హలో అండి, నమస్తే. Welcome to my channel Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో గోంగూరతో ఒక మంచి రెసిపీని చూపిస్తున్నానండి. ఇది పులావ్లోకి, బగారా రైస్, బిర్యానీలోకి చాలా మంచి కాంబినేషన్, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా పులావ్లో కానీ, వెజ్ బిర్యానీలో కానీ, లేదా ఫ్రైడ్ రైస్లోకైనా ఇలా ట్రై చేయండి. గోంగూరతో చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇది గోంగూర పెద్ద కట్ట అండి. ఇలాంటి కట్టలు 2 కట్టలు గోంగూర తీసుకున్నాను. వీటన్నిటిని ఒలిచి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ గోంగూరని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. గోంగూరలో ఇసుక అలాంటిది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్తో అయితే కడిగి తీసుకోండి. ఇలాంటి చిన్న చిన్న కాడలు అయితే మరీ తీసేయకండి. ఈ కాడలో గోంగూరలో చాలా బాగుంటుంది, పులుపు కూడా ఎక్కువగా ఉంటుంది. పెద్దవి అయితే మాత్రమే తీసేయండి. కావాల్సినటువంటి పదార్థాలు చూద్దాం. దీనికోసం ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీల్చుకోవాలి. అదేవిధంగా ఒక 2 టమాటాలను కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఏదైనా ఒక కడాయి తీసుకొని అందులోకి కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా పొడవుగా చీల్చుకోవాలి. 2 టమాటాలని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా కారం ఒక 3 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ కూడా వేసుకోండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. కారం వద్దనుకుంటే పచ్చిమిర్చిని ఇంకొక 4-5 పెంచుకోండి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఒక 6-7 స్పూన్ల వరకు నూనె కూడా వేసుకోండి. నూనె కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే ఈ గోంగూరకి బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. వాటర్ ఎక్కువ అవసరం లేదండి, ఒక అర గ్లాస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉల్లిపాయ టమాటాలు ఉడికి ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత ఇందులోకి మనం కడిగించుకున్నటువంటి గోంగూరను కూడా పెట్టుకుందాం. గోంగూర పెట్టేటప్పుడు కడాయికి ఎక్కువైనట్లు అనిపిస్తుంది. ఒక్క నిమిషం ఆగారంటే ఇదంతా మగ్గిపోయి అడుక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి పై కింద నుంచి కలుపుకొని మిగిలిన గోంగూర కూడా పెట్టేసుకోవాలి.
మళ్ళీ గోంగూరను ఉడికించుకునేటప్పుడు ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. గోంగూరలో నుంచి వచ్చే వాటర్ సరిపోతుంది. మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయింది. ఒక్కసారి మూత తీసి చూద్దాం. గోంగూర ఉడికిపోయే ఉంటుంది. గోంగూర లైట్గా అడుగు పడుతుంది. ఆ టైంలో స్టవ్ ఆపేసుకొని పప్పుగుత్తితో కానీ లేదా గరిటతో కానీ కలిపేసుకుంటే సరిపోతుంది. గోంగూర పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇలా ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. మెత్తగా ఉడికిపోయింది. ఆల్రెడీ ముందుగానే ఉల్లిపాయ టమాటాలు కూడా ఉడికించుకున్నాం, తర్వాత గోంగూర పెట్టుకున్నాం కాబట్టి మెత్తగా ఉడికిపోయింది. ఇలా గంటి తీసుకొని నలిపేసుకున్నారంటే సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే చేయకండి, బాగోదు. ఈ టైంలో ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, చాలకపోతే ఈ టైంలో కలుపుకోండి. నేను ఒక్క స్పూన్ అయితే వేసుకొని కలుపుకున్నాను. ఈ గోంగూర పులావ్, బగారా రైస్, వెజిటేబుల్ బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చు. అన్నీ కలిపి పెట్టేసామంటే 10-15 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఈసారి మీరు కూడా పులావ్, బగారా రైస్ చేసినప్పుడు ఇలా ఒకసారి గోంగూర చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.